అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ నైంటీ విందాం. రావణ్ తన దగ్గరలేని త్రివేణి వసుధల పేర్లు చెప్పి సౌదామిని బెదిరించి ఆమె ఆ రోజు రాత్రికి తన కొరకు సిద్ధంగా ఉండమని చెప్పడంతో సౌదామిని తన గదికి వెళ్ళిపోయి తన జీవితం అలా అయిపోయినందుకు ఏడుస్తోంది. ఐరేంద్రీదేవి ఆ రోజు వేడుకొందని చెప్పి నీవు ప్రధాన పరిచారికవు కాబట్టి ఆ రోజు త్వరగా వచ్చి పరిచర్య చేయాలని చెప్పడంతో అదే రోజు సాయంత్రానికి ఆ రాజ్యానికి తిరిగొచ్చిన వందన అక్కడికి వెళ్ళబోతూ సౌదామినికి ఇవ్వాల్సిన ఉత్తరం గుర్తొచ్చి అది తీసుకుని రాజుకోటకు వెళ్ళింది. కోటకొచ్చిన వందన సౌదామిని దగ్గరకు వెళ్తుంటే ఆ పరిచారకుల్లో ఒక అమ్మాయి వందన దగ్గరకు వచ్చి, అటెక్కడికి వెళ్తున్నావు, మనం పరిచర్య చేయాల్సింది పెళ్లి కూతురు తరపు వాళ్ళకి అండంతో, మరి మహారాణి గారికి అని అడిగితే వందన. అందుకు ఆ అమ్మాయి, నీకు తెలిసిందే కదా మన మహారాణి గారు ఎప్పుడెలా ఉంటారో తెలియదు, ఆవిడే ఈ పెళ్లి ఒప్పుకున్నా కూడా ఎంతైనా తన భర్త కదా, మహారాజు గారిని మరో అమ్మాయి పక్కన చూడలేకో ఏమో మరి తన ఆ వేడుకకు హాజరు కానని చెప్పారు అంద అమ్మాయి. ఓ అవునా, సరే నేను మహారాణి గారిని పలకరించి ఈ ఉత్తరమైన ఆవిడకి ఇచ్చేసి వస్తానని చెప్పి వెళ్ళబోతుంటే, అబ్బా వందన, ఇప్పటికే చాలా ఆలస్యంగా వచ్చావు, కావాలంటే తర్వాత ఇద్దువు కానీ ముందు నాతో రా, అక్కడ రాజు కుటుంబీకుల స్త్రీలు కోప్పడుతున్నారు అంటూ వందన్ని తీసుకుని వెళ్ళిపోయింది. వందన అక్కడికి వెళ్ళి మిగిలిన పరిచారికలతో కలిసి ఆ స్త్రీలను తయారు చేస్తోంది. ఇంతలో వందన ఆ పరిచారికల్లో ఉన్న ఒక అమ్మాయి దేని గురించో ఆలోచిస్తూ భయపడుతూ ఉండడం గమనించి ఏమైందని ఆమెను అడిగింది. అందుకు ఆ అమ్మాయి కంగారుగా, ఏం లేదు వందన అని చెప్పడంతో అక్కడే ఉన్న మరో అమ్మాయి, ఏమైందో తెలియదు కానీ ఉదయం నుంచి తను అలానే ఉంది వందన, మేము అడుగుతుంటే కూడా ఏం చెప్పడం లేదు అని అనడంతో వందన కూడా ఇక సర్లే అని వదిలేసింది. ఆ పరిచారికలు ఆ రాజకుటుంబీకుల వాళ్ళని తయారు చేసేసి బయటకు వచ్చిన తర్వాత ఆ కంగారు పడే అమ్మాయి సౌదామిని దగ్గరికి వెళ్తున్న వందన్న ఆపి, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి వందన, ఉదయం నుంచి ఇది ఎవరికి చెప్పాలో తెలియక పిచ్చెక్కిపోతుంది నాకు. ఒకవేళ చెబితే ఎలాంటి అనర్థాలు జరుగుతాయో ఏమోనని భయమేసి ఎవరికీ చెప్పలేదు. నీవు మహారాణి గారి ఇష్టసఖివు కాబట్టి, ఆవిడంటే నీకు చాలా ఇష్టం కాబట్టి, ఆవిడ మేలు కోరుకునేవారి ముందు వరుసలో నీవు ఉంటావు కాబట్టి నీకు చెప్తున్నానంటూ ఉదయం తాను విన్న రావణ్ మాటలు సౌదామినితో మాట్లాడిన మాటలన్నీ చెప్పేసి ఏడుస్తూ, పాపం వందన, మన మహారాణి గారు ఆ రాక్షసుడి చేతిలో తన జీవితాన్ని కోల్పోయారు. అందుకే మొన్నటి నుంచి మహారాణి గారు తన ముఖానికి అహమనే ముసుగొకటి వేసుకుని బయటకు నవ్వుతూ లోపల ఎంతో నరకం చూశారు. తను చెడిపోయినందుకు తను మహారాజు గారికి తగనాననుకుని ఇదిగో ఇలా మహారాజు గారికి మరొక వివాహం చేయాలని చూస్తున్నారు. అది తెలియక అందరూ ఆవిడని ఎంతో తిట్టుకున్నారు, ఆవిడ అధికార మదంతో మారిపోయారనుకుని.
కానీ ఆ రాక్షసుడు వావి వరస లేకుండా ఆవిడ జీవితాన్ని నాశనం చేశాడు. అది సరిపోదన్నట్టుగా మళ్ళీ ఈ రోజు రాత్రికి ఆవిడ పొందాలని చూస్తున్నాడని అనడంతో అప్పటి వరకు ఆమె మాటలకు బిగుసుకుపోయిన వందన వెంటనే తేరుకుని, నీవు ఈ విషయం ఎక్కడా చెప్పొద్దు, నీలోనే దీన్ని సమాధి చేసేసే, నీవు ఈ విషయం ఎక్కడా చెప్పవని నమ్ముతున్నానని చెప్పి తన మనసులో ఆ రాక్షసుడు తన భార్య అయిన త్రివేణి గారిని అలానే వసుధను బంధించి మహారాణి గారిని బెదిరిస్తున్నాడంటే ఖచ్చితంగా ఈ విషయానికి వారికి కూడా ఏదో సంబంధం ఉండుంటుంది. అవును, అందుకే ఇద్దరూ కూడా ఒకే రోజు నుంచి కనపడడం మానేశారు. వాళ్ళు మాయమైపోయిన ముందు రోజే ఈ రావణ గారు మా అందరికీ ఏదో కారణం చెప్పి కోట నుంచి పంపించేశారు. ఆ తర్వాత రోజు మేము వచ్చేటప్పటికి మహారాణి గారికి ఆరోగ్యం బాగోకపోవడం, వాళ్ళిద్దరూ కనపడకుండా మాయమైపోవడం అంతా చూస్తూ ఉంటే ఆ రోజే ఆ రాక్షసుడు మహారాణి గారిని పాడు చేసి ఉంటాడని, అతన్ని అడ్డుకోపోతే వీళ్ళిద్దరినీ బంధించి ఉంటాడని అనిపిస్తుంది నాకు అనుకుంటూ పరిపరి విధాలుగా ఆలోచిస్తున్న తనకి ఏం అర్థం కాక, ఆ అసలు ఏం అర్థం కావడం లేదు నాకు, ఇదంతా కాదు, ఈ విషయం మహారాజు గారికి చెప్పేస్తే ఆయనే అంతా చూసుకుంటారు. మహారాణి గారు ఎందుకు చెప్పడానికి భయపడుతున్నారో కానీ మహారాజు గారి చెబితే ఆయన ఖచ్చితంగా అర్థం చేసుకుని మా మహారాణి గారు నేను తేడిపించిన రాక్షసుణ్ణి అతి దారుణంగా శిక్షించి చంపేస్తారనుకుని తన చేతిలో ఉన్న ఉత్తరం చూసి, అవును ఇది త్రివేణి గారు రాసిన ఉత్తరం కదా, ఇందులో ఉన్న తేదీ త్రివేణి గారు మాయమైన అదే రోజు. అంటే ఆ రావణ్ గారు మనల్ని బంధించే ముందే త్రివేణి గారు ఇందులో ఏదైనా ముఖ్యమైన సమాచారం రాసుంటారా అని అనుకోవడమే ఆలస్యం. వెంటనే ఫణీంద్ర కోసం విందు జరుగుతున్న చోటుకి వెళ్ళిన వందనను వేడుక లోపలికి వెళ్ళనివ్వకుండా అక్కడున్న భటులు ఆపేశారు. అప్పటికే రాజుకోటలో ఐరేంద్రీదేవి వియ్యాలవారి కొరకు బహిరంగంగా ఏర్పాటు చేయించిన ఆహ్వాన విందు మొదలవడంతో రాజు కుటుంబీకులు అంత పెద్ద భోజన బల్లపై వరుసగా కూర్చుని పంచభక్ష పరవన్నాలు తినడం ఆరంభించారు. అక్కడికి భటులకు సేవకులకి తప్ప ఇంకెవరికి అనుమతి లేకపోవడంతో వందన అసహనంగా ఇప్పుడు ఏం చేయాలా అనుకుని అసహనంగా అటు ఇటు తిరుగుతూ ఏదో అనుమానం వచ్చి వెంటనే ఆ విందులో రావణ్ ఉన్నాడా లేదా అనుకుని అందరినీ చూస్తోంది. అలా చూస్తున్న ఆమెకు ఫణీంద్ర మధ్య కుర్చీలో అతని అటు ఇటు ఐరేంద్రదేవి మరియు రావణ్ కూర్చుని తింటూ కనపడ్డంతో, అమ్మయ్య ఈ రాక్షసుడు ఇక్కడే ఉన్నాడు, ఈయన ఉపరాజు అలానే మహారాజు గారు అన్నయ్య కదా, బహుశా అందుకే రాజమాత గారి బలవంతం మీద అతనికి ఇక్కడ ఉండక తప్పలేదేమో అనుకుని ఇతను మహారాణి గారి దగ్గరికి వెళ్లేలోపు నేను మహారాజు గారిని కలవగలిగితే బాగుండు అనుకుని శేషవాహన వైపు చూసి, ఈ మంత్రి గారు మహారాజు గారి స్నేహితులే కదా, కనీసం ఈయంతనైనా చెబుదామంటే అక్కడే నిలబడి తినేవారందరి మొహాలు చూస్తూ ఆ భోజన బల్ల దగ్గర నుంచి కదిలి రావడం లేదు. కొంచెం సేపు ఇలా రావచ్చు కదా ఆయన అనుకుంటూ ఆ ఉత్తరం పట్టుకుని అటు ఇటు తిరుగుతోంది వందన. కొంతసేపటికి విందు అయిపోయి స్త్రీలందరూ వెళ్ళిపోయాక మగవారి కొరకు నృత్య ప్రదర్శన మధువు వేడుక మొదలైంది. అందరూ నేలపై ఉన్న పరుపులపై ఉన్న తలగళ్లపై చేతులు పెట్టుకుని పడుకుని మధువు సేవిస్తూ నృత్య ప్రదర్శన చూస్తూ ఆనందిస్తున్నారు.
రావణ్ వెళ్ళిపోవాలనుకుంటాడు కానీ ఫణీంద్ర అతన్ని ఆపేయడంతో ఇంకేం చేయలేక తను కూడా మధువు సేవిస్తూ ముభావంగా నృత్యం చూస్తూ ఉన్నాడు. వాళ్ళని చూస్తున్న వందన స్త్రీలు వెళ్ళిపోవడంతో అబ్బా వీళ్ళు కూడా త్వరగా వస్తే బాగుండు అనుకుని చూస్తున్న ఆమెకు అక్కడ కొంతమంది సేవకులు మధుపానీయాలు తీసుకువెళ్ళడం గమనించి తను వాళ్ళ దగ్గరకు వెళ్ళి నేను కూడా మీకు సహాయం చేస్తానని చెప్పి తన ముఖం కనపడకుండా నెత్తిపై ముసుగు వేసేసుకుని ఆ మధువున్న గ్లాసులు తీసుకుని వారితో కలిసి లోపలికి వెళ్ళింది. అలా వెళ్ళిన ఆమె ఫణీంద్ర దగ్గరకు వెళ్దాం అనుకుంటే అతని పక్కనే రావణ్ ఉండడంతో అతని దగ్గరకు వెళ్ళలేక అవకాశం కోసం ఎదురుచూస్తోంది. ఫణీంద్ర దిగులుగా సౌదామిని గురించే ఆలోచిస్తూ తనకు మధువు అలవాటున్నా కూడా పుచ్చుకోకుండా ముభావంగా కూర్చునున్నాడు. అది గమనించిన పెళ్లి కూతురి అన్న అతని దగ్గరకు వెళ్ళి, ఏంటి మహారాజు గారు, దేని కొరకు తమరు చాలా దిగులుగా ఉన్నట్లున్నారు? నేను విన్నాను మహారాణి గారికి పిల్లల్ని కనడం ఇష్టం లేక మిమ్మల్ని వేరొక వివాహం చేసుకోమన్నారంట కదా. ఆవిడంత అహం చూపించినా కూడా మీరు ఆవిడని ఏమనలేదంటే ఆవిడంటే మీకు ఎంత ఇష్టమో తెలుస్తోంది. అంటే మీరు ఆవిడ గురించే ఆలోచిస్తూ బాధపడుతున్నారు కదా. అందుకే మీ బాధను పోగొట్టడానికి నేను ఒకటి తీసుకొచ్చాను. మీ బాధను పోగొట్టేది అది మాత్రమే, అది మరేం కాదు ఈ అమృతం అంటూ తన కోసం మోహభావాలు కలిగించే మత్తుమందు కలుపుకున్న మధుపానీయాన్ని అతను ఫణీంద్రకిస్తూ, ఇది తీసుకోండి బావగారు, ఇది పుచ్చుకుంటే మీరు మీ బాధలన్నీ మర్చిపోవచ్చు. అలానే ఈ రోజు రాత్రికి మహారాణి గారితో మీరు ఆనందంగా అంటూ వంకరగా నవ్వి ఇంకేం మాట్లాడకుండా ఫణీంద్ర ఎంత వద్దంటున్నా వినకుండా పట్టుబట్టి అతని చేత తాగించేశాడు. అది తాగిన ఫణీంద్రకు ఆ మత్తులో తన బాధ కాస్త తగ్గినట్టుగా అనిపించడంతో మరికొంత మామూలు మధుపానీయం పుచ్చుకుని ఇక నేను వెళ్తానని చెప్పి అక్కడి నుంచి ఆ వేడుక బయటకు వెళ్తున్నాడు. అది చూసిన వందన వెంటనే ఫణీంద్ర దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళి, మహారాజా మహారాజా, నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని ఏదో చెప్పబోతుంటే పక్కనున్న సైన్యం అడ్డగించడంతో ఫణీంద్ర వారిని వారించి, ఏమైంది, ఎందుకలా కంగారు పడుతున్నావు? నీవు మహారాణి గారి ప్రధాన పరిచారికో కదా, మరి ఇంటికి వెళ్ళిపోకుండా ఈ సమయం వరకు ఇక్కడ పనేంటి నీకు? నీవు చెప్పాలనుకున్న విషయం ఏంటి అని అడిగాడు ఫణీంద్ర. అందుకు వందన, ఇక్కడ కాదు మహారాజా, ఒక రహస్య ప్రదేశంలో, అంటే ఎవరూ లేకుండా అంటుంటే అప్పుడే అక్కడికి వచ్చిన శేషవాహన, అంత రహస్యంగా ఏం మాట్లాడాలి అని అడిగాడు. అప్పటికే వందనకు దుఃఖం పొంగుకొచ్చేస్తుంటే ఏడుస్తూ, దయచేసి ఆలస్యం చేయకండి మహారాజా, ఇది మహారాణి గారి జీవితానికి సంబంధించిన విషయం అని చెప్పడంతో ఫణీంద్ర శేషవాహన ఆశ్చర్యంగా ఒకరిముఖాలొకరు చూసుకుని, సరే నా అంతరంగిక మందిరంలో మాట్లాడదాం రండి అని ఫణీంద్ర అనడంతో వందన సరే మహారాజా అని అక్కడే ఉన్న సైనికులతో, మీరు ఇక్కడే ఉండి రావణ్ గారిని కనిపెడుతూ ఉండండి, మేము వచ్చేలోపు ఆయన లోపలికి వెళ్ళాలని చూస్తే ఏదో ఒక కారణం చెప్పి ఆయన లోపలికి రాకుండా చేయండి అని చెప్పడంతో ఆ సైనికులు ఆమెను విచిత్రంగా చూస్తూ ఫణీంద్ర వైపు చూశారు. ఫణీంద్ర కూడా ఆమె రావణ్ గురించి ఎందుకలా మాట్లాడుతోందో అర్థం కాక అతను కూడా ఆమె వైపు అలానే చూడడంతో, దయచేసి నేను చెప్పినట్టు చెయ్యమనండి మహారాజా, లోపలికి వెళ్ళాక నేను మీకు అన్నీ వివరంగా చెప్తాను అని వందన అనడంతో ఫణీంద్ర సైనికుల వైపు తిరిగి ఒక చూపు చూడగానే వాళ్ళు చిత్తం మహారాజా అన్నారు. తరువాత ముగ్గురు కలిసి ఫణీంద్ర ఆంతరంగిక మందిరానికి వెళ్ళిన తర్వాత వందన తన చేతిలో ఉన్న ఉత్తరం శేషవాహనకిచ్చి, ఇందులో ఏముందో చదవండి మంత్రిగారు, ఇది త్రివేణి గారు మహారాణి గారి కొరకు రాసిన ఉత్తరం అని చెప్పి ఆ ఉత్తరాన్ని అతను తనలో తనే చదువుతుండగానే వందన ఫణీంద్ర వైపు తిరిగి తనకింతకు ముందు ఆ పరిచారికి చెప్పిన మాటలన్నీ అలానే తనకు తెలిసిన విషయాలన్నీ చెప్పేసింది ఫణీంద్రతో. అయితే సౌదామిని జీవితం రావణ చేతిలో నాశనం అయిపోయిందన్న మాట దగ్గర ఆగిపోయిన ఫణీంద్ర ఇన్ని రోజులు సౌదామిని తను ఎందుకు దూరం పెట్టిందో, తను మరో వివాహం చేసుకునేలా ఎందుకు చేస్తోందో, తను ఒక అహంకారిలా ఎందుకు అందరి ముందు నటించిందో, అలానే రాక్షసుడు చేసిన పనికి ఆమె ఎంత నరకం అనుభవించుంటుందో అర్థమై ఫణీంద్ర ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చి కోపంతో గట్టిగా అరుస్తూ, రేయ్ రావణ్, నిన్ను వదలనురా, చంపేస్తాను, నిన్ను ముక్క ముక్కలుగా నరికి చంపేస్తానంటూ కోపంతో బయటకు వెళ్ళిపోతుంటే ఆ ఉత్తరం చదువుతూనే వందన చెప్పినవి కూడా విన్న శేషవాహన గట్టిగా, మహారాజా, మహారాణి గారికి అసలు ఏం జరగలేదు అనడంతో బయటకు అడుగు పెట్టబోయేవాడల్లా ఆగిపోయి వెనక్కి తిరిగి శేషవాహన వైపు చూశాడు ఫణీంద్ర. అప్పుడు శేషవాహన, అవును మహారాజా, ఈ ఉత్తరంలో అదే ఉంది అని చెప్పి ఆ ఉత్తరంలో ఉన్నదంతా వివరంగా చదివి వినిపించి, వాడప్పుడు త్రివేణి గారి వలన మహారాణి గారిని ఏం చేయలేకపోయాడు. కానీ అవేం తెలియని మహారాణి గారిని తమ మధ్య అంతా జరిగిపోయిందంటూ ఇప్పటి వరకు నమ్మిస్తూ వచ్చాడు ఆ రావణ్. అలానే ఇప్పుడు వందన చెప్పిన దాని ప్రకారం వాడు ఆ రోజు ఈ ఉత్తరం చదవడం వలన ఈ ఉత్తరం ఎవరికైనా దొరికి మహారాణి గారికి నిజం తెలిసిపోతే ఆవిడిక తనకు లొంగదనుకుని ఆ నిజం ఆవిడికి తెలిసేలోపు ఆ అబద్ధాన్ని నిజం చేయడానికి ఇదిగో ఈ రోజు ఇలా ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడు. మహారాజా, ఇది మహారాణి గారి పరువుకు సంబంధించిన విషయం. మీరు ఇలా ఆవేశంతో ఊగిపోతూ వాడితో తలపడ్డారంటే వాడు కోపంలో ఇంకేం ఆలోచించకుండా అందరి ముందు మహారాణి గారికి తనకి సంబంధం ఉందని చెప్పినా చెప్తాడు. అసలే మనుషులు నిజానికన్నా అబద్ధాన్ని ఎక్కువగా నమ్మడానికి ఇష్టపడతారు. ఇక వాళ్ళు మహారాణి గారు ఎలాంటి వారో కూడా ఆలోచించకుండా వాడు చెప్పిందే నిజం అనుకుని నమ్మేస్తారు. అందుకే ఇప్పుడు మనకు కావాల్సింది ఆవేశం కాదు, ఆలోచన. ముందు వాడిని మహారాణి గారి దగ్గరికి వెళ్ళనివ్వకుండా చేసి తర్వాత ఏం చేయాలనేది ఆలోచిద్దాం అనడంతో ఫణీంద్ర తనకు వస్తున్న కోపాన్ని అతి కష్టంగా అణుచుకుంటూ, సరే వాడికి నిద్రను కలిగించి ఒక మత్తుమంది ఇచ్చి వాడి గదిలో పడేసి గడియ పెట్టేసి వాడి సంగతి రేపు చూసుకుంటా అని చెప్పి వందన వైపు తిరిగి, సరే వందన, ఇక నీవు వెళ్ళు, నేను నీతో తర్వాత మాట్లాడతానని చెప్పి ఆమెను పంపించేసి, అప్పటికే తనకి మోహభావాలు కలిగి మధుపానీయం కూడా తాగడంతో మత్తు మత్తుగా కూడా ఉండడంతో ఆ చంద్రిక అన్న రాఘవుడు నేను తాగిన మధుపానీయంలో మోహం కలిగించే మత్తు పదార్థం ఏదో కలిపినట్టుగా ఉన్నాడు మిత్రమా. నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను. వాడి సంగతి కూడా నేను ఉదయం చూసుకుంటాను. నీవు మాత్రం నేను చెప్పినట్టుగా చెయ్యి. నేను సౌదామిని దగ్గరికి వెళ్ళి తనకి నిజం చెప్పాలి. లేదంటే రాత్రంతా కూర్చుని ఆ రాక్షసుడు ఎక్కడొస్తాడా అని భయపడుతూ తన జీవితం నాశనం అయిపోయిందనుకుని ఇంకా బాధపడుతూనే ఉంటుంది. కాబట్టి నువ్వు వెంటనే వెళ్ళి నా కొరకు కూడా నిద్ర కలిగించే మత్తుమందు తీసుకునిరా. లేదంటే నేను తన పట్ల ఎలా ప్రవర్తిస్తానో ఏంటో. అందుకే నీవు వెళ్ళ త్వరగా తీసుకునిరా, నేను ఇక్కడే ఉంటాను అనడంతో శేషవాహనుడు సరే మిత్రమా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన కొంతసేపటికే ఫణీంద్రకు ఆ భావనలు ఎక్కువ అవడం మొదలయ్యాయి. తన్ను తాను నియంత్రించుకోవడానికి చాలా ప్రయత్నించాడు ఫణీంద్ర. కానీ అప్పటికే తను పూర్తి అస్పృహలో, అంటే తను ఏం చేస్తున్నాడో కూడా తనకే తెలియని స్థితిలోకి వెళ్ళిపోయి కొంచెం తూలుతూనే సౌదామిని గదికి వెళ్ళి తన మంచంపై పడుకుని ఏడుస్తున్న సౌదామినిపై చేరి ఆమెను ఆక్రమించుకున్నాడు ఫణీంద్ర. శేషవాహన ఫణీంద్ర కొరకు నిద్ర కలిగించే మత్తుమందు తీసుకురావడానికి వెళ్ళగానే ఫణీంద్ర అతను వదిలేసి వెళ్ళిన ఉత్తరం చేతిలోకి తీసుకుని అందులో ఉన్నదంతా చదివి, ఆ రోజు త్రివేణి లేకుంటే తన సౌదామిని జీవితం ఏమైపోయేదో అనుకుంటూ, నీ ఒక గొప్ప స్నేహితురాలివి త్రివేణి, అందుకే నీవు యువరాణివైనా ఏనాడు సౌదామిని వద్ద తారతమ్యం చూపకుండా తన్ని సొంత చెల్లిలా చూసుకుంటూ తల్లిదండ్రులు లేని తనకు అన్నీ నీవై చదువు, యుద్ధ నైపుణ్యాలు అంతకన్నా ఎక్కువగా ప్రేమను అందించావు. చివరికి మొన్న నా సౌదామిని జీవితం అగాధంలో పడిపోకుండా తన్ని కాపాడావు. నీ ప్రేమ అనంతం త్రివేణి. కాకపోతే నీ ప్రేమను ఒక తప్పుడు వ్యక్తికి పంచాలని అనుకుని నీ జీవితాన్ని పెళ్లి అనే బంధంతో వాడి చేతిలో పెట్టావు. ప్రేమించడం గొప్ప కాదు త్రివేణి. మన ప్రేమకు అవతల వ్యక్తికి అర్హత ఉందో లేదో చూసి సరైన వ్యక్తిని ప్రేమించడం, ఆ వ్యక్తి చేత ప్రేమించబడడం గొప్ప. కానీ నీవు ఒక తప్పుడు వ్యక్తిని ప్రేమించి అతని నీచుడని తెలిసి నీ సమస్తాన్ని త్యజించి సన్యాసుల్లో కలిసిపోవడానికి వెళ్ళిపోయావు. ఇప్పుడు నిన్ను వెతికి పట్టుకున్నా నీవు ఖచ్చితంగా తిరిగి రావని నాకు తెలుసు. కానీ నీకు మాటిస్తున్నాను త్రివేణి, ఏదో ఒక జన్మలో నీ రుణం ఖచ్చితంగా తీర్చుకుంటాననుకుని ఇంకా దేని గురించో ఆలోచిస్తున్న ఫణీంద్రకు తనలో మోహభావాలు ఎక్కువ అవడంతో తను పూర్తిగా తన నియంత్రణ కోల్పోయి సౌదామిని గదికి వెళ్ళి ఆ ఉత్తరం ఇంకా అతని చేతిలోనే ఉండడంతో అతను ఆమె శయ్యపై ఎక్కుతున్నప్పుడు అతని చేతిలో ఉన్న ఉత్తరం అక్కడే కింద పడిపోయింది. ఫణీంద్ర కోసం మత్తుమందు తీసుకుని వచ్చిన శేషవాహనకు అతను అక్కడ కనపడకపోవడంతో తనకేదో అనుమానం వచ్చి సౌదామిని వాసం వైపు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన అతనికి ఆమె ద్వారం బయట ఉన్న ఫణీంద్ర కాలి చెప్పును బట్టి అతను లోపలే ఉన్నాడని, ఆ మత్తుమందు వలన తన్ని తాను అదుపు చేసుకోలేకపోయాడేమో అనుకుని ఇంకేం చేయలేక కొద్దిగా తెరిచున్న తలుపును గట్టిగా మూసి గడియపెట్టి అక్కడిద్దరు సైనికుల్ని పెట్టి తను రావణ్ దగ్గరికి వెళ్ళాడు శేషవాహనుడు. అప్పటికే రావణ్ సౌదామిని దగ్గరకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే వందన పెట్టిన సైనికులు అతను వెళ్ళనివ్వకుండా, రాజమాత గారు ఇక్కడ ఉన్న అందరితో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలంట, ఎవరిని వెళ్ళనివ్వద్దన్నారని అంటూ ఆపేయడంతో రావణికి ఏం చేయలేక మళ్ళీ ఇంకో మధుపానీయం పుచ్చుకుంటూ, అబ్బా, ఇంకెంతసేపు ఎదురు చూడాలి? నా సౌదామిని నాకు దక్కబోతుందనుకుంటే ఈ వెధవలు రాజమాత పిచ్చిమాత అంటూ నన్ను ఆపేస్తూ నా సమయాన్ని వృధా చేసేస్తున్నారని అసహనంగా అనుకుంటూ కోపంతో ఎక్కడా ఆగకుండా మధువు లేపేస్తున్నాడు. సేవకుడు గ్లాసులో మధువు పోస్తుంటే పరిసరాలు పట్టించుకోకుండా అసహనంగా కళ్ళు మూసుకుని తాగేస్తున్న రావణ్ను అప్పుడే అక్కడికి వచ్చిన శేషవాహన చూసి అదే అదునుగా భావించి ఫణీంద్ర కోసం తను తెచ్చిన మత్తు పదార్థాన్ని ఆ సేవకుడు గ్లాసులో మధువు పోస్తుండగానే వేసేశాడు. అది చూసి ఆ సేవకుడు ఏదో అనబోతే శేషవాహన కళ్ళతోనే వద్దన్నట్టుగా వారించడంతో ఆ చూపుకి భయపడి అతనేం మాట్లాడకుండా అలానే పోస్తున్నాడు. మామూలుగా అయితే ఎంత తాగినా తనపై తన నియంత్రణ కోల్పోకుండా నిలకడగా ఉండే రావణ్ ఆ మత్తుమందుతో కలిపి తాగడంతో బాగా మత్తులోకి వెళ్ళిపోతూ తూలుతున్నాడు. అది గమనించిన శేషవాహన అతని దగ్గరికి వెళ్ళి పట్టుకున్నాడు. ఇంతలో రావణ్, ఏయ్ ఎవరు నీవు? నన్ను ముట్టుకోకు, నన్ను ముట్టుకునే అధికారం కేవలం నా సౌదా అని అనబోతుంటే శేషవాహన అతను నోరు మూసేసి రావణ్కి మధువు ఎక్కువైపోతే తాను మోసుకెళ్తున్నట్లుగా నటిస్తూ ఆ వేడుక నుంచి అతను బయటకు తీసుకుని వస్తుంటే రావణ్, రేయ్ ఎవరు నీవు? నన్ను నా సౌదామిని దగ్గర తీసుకెళ్ళు, తన నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అసలే ఈరోజు మేమిద్దరం ఒకటి కాబోతున్నాం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కల ఇప్పటికి నెరవేరబోతోంది. ఒకసారి ఆ త్రివేణి వల్ల అంతా నాశనమైంది. ఆ కోపంలో దాన్ని అప్పుడే చంపేద్దాం అనుకుంటే అది తెలివిగా ఎక్కడికో తప్పించుకుని పారిపోయింది. కాబట్టి ఇప్పుడు కానీ నీవు నన్ను సౌదామిని దగ్గర తీసుకుపోలేదనుకో, నేను ఖండఖండాలుగా నరికేస్తానంటూ ఆ మత్తులోనే పలుకుతుంటే, అయ్యయ్యో అంతటి మహాభాగ్యం నాకొద్దులే మహాశయ, మీరేం బాధపడకండి, మిమ్మల్ని నేను తీసుకెళ్తాను కదా అని చెప్పి రావణ్ అతని గదికే తీసుకెళ్ళి, ఇదిగోండి మహాశయ తమ గదికి అనబోయి నాలుక కరుచుకుని, కాదు కాదు మీ సౌదామిని గదికి తీసుకొచ్చేశాను, ఇక మీరు లోపలికి వెళ్ళండి, అదిగోండి ఆ చీకట్లో మహారాణి గారు తమరి కోసం ఎదురు చూస్తున్నారు అని శేషవాహన అనడంతో రావణ్ సంతోషంగా అవునా అంటూ లోపలికి వెళ్తూ, సౌదామిని ఈరోజు నేను మనస్ఫూర్తిగా అనుభవించిందే నేను నిద్రపోను అంటూ మంచం దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా దాని మీద పడి వెంటనే నిద్రపోయాడు. ఉదయం భటులు ఫణీంద్ర కోసం వచ్చి తలుపు కొట్టడంతో నిద్రలేచిన ఫణీంద్ర తనని తన పక్కన జీవోత్సవంలా పడుకున్న సౌదామిని చూసి రాత్రి తాను ఏం చేశాడో అర్థమై తన మీద తనకి పట్టరాని కోపం రావడంతో పైకి లేచి తన చేతిని బలంగా గోడకు కొట్టుకుని రక్తం కారుతున్నా కూడా పట్టించుకోకుండా, ఛ, నేనెలా ఇలా చేశాను, ఎలా నాపై నేను నియంత్రణ కోల్పోయి నా సౌదామిని బాధ పెట్టాననుకుని వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని ఆమె చేతిని తన చేతిలో తీసుకుని కన్నీరు కారుస్తూ, దయచేసి దయచేసి నన్ను క్షమించు బంగారం, నేను కావాలని అలా చేయలేదు, ఆ మత్తులో అలా జరిగిపోయింది. ఆ మత్తు ప్రభావం వల్లనే ఏమో రాత్రి ఏం జరిగిందో ఏంటో నాకు గుర్తు రావడం లేదు.
నా వల్ల నీవు చాలా బాధపడి ఉంటావు కదా, ఒక రాక్షసుడిలా నీ పట్ల ప్రవర్తించాను కదా అని మాట్లాడుతూ ఉంటే ఇంతలో బయట నుంచి శేషవాహనుడు కంగారుగా, మహారాజా మహారాజా తలుపు తీయండి మహారాజా, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మన రాజ్యానికి పెద్ద ఆపదొచ్చింది, కావున మీరు త్వరగా బయటకు రండి అనడంతో ఫణీంద్ర సౌదామిని నుదుటిపై ముద్దు పెట్టుకుని, నేను రాగానే నీకు నిజం చెప్పి నీ బాధ పోగొడతాను సౌదామిని అని లేచి వెళ్ళి తలుపు తీశాడు. తన ఎదురుగా ఉన్న శేషవాహనుడు, మహారాజా మీరు వెంటనే వెళ్ళి మన రాజ్య ప్రజలను కాపాడాలి. సించినీ రాజ్యం వారు హఠాత్తుగా మన రాజ్యంపై దాడి మొదలుపెట్టి వారిని అపహరించిపోతున్నారంట. అందుకే మీరు వెంటనే అక్కడికి వెళ్లాల్సిందనడంతో ఫణీంద్ర సరేనని ఒకసారి సౌదామిని వైపు చూసి తన గదికి వెళ్ళిపోయి యుద్ధానికి సిద్ధమవుతూ, వాడు లేచాడా మిత్రమా అని అడిగాడు కోపంగా. లేదు మిత్రమా, నేను ఇచ్చిన మత్తుకి వాణ్ణి మన సైనికులు ఎంత కష్టపడి నిద్రలేపుతున్నా లేవడం లేదనడంతో ఫణీంద్ర, వాణ్ణి ఎలా నిద్రలేపాలో నాకు తెలుసు, కానీ ఇంతకీ హరిద్వారుడు అక్కడికి వెళ్ళాడా లేక ఇంకా ఇక్కడే ఉన్నాడా అని అడిగాడు ఫణీంద్ర. హా మిత్రమా, తను ఎప్పుడో వెళ్ళిపోయాడు. నీవు మన సైనికులు ఎంత తలుపు కొట్టినా తెరవడం లేదని నాకొచ్చి చెప్తే ఇదిగో నేనొచ్చి నిన్ను లేపాను అన్నాడు శేషవాహనుడు. ఫణీంద్ర తయారై వెంటనే రావణ్ గదికి వెళ్ళి అప్పటికే అతను నిద్రలేపుతున్న భటులను చూసి బయటకు వెళ్ళమన్నట్టుగా సైగ చేయడంతో వారు వెంటనే బయటకు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఫణీంద్ర ఏం చేయబోతున్నాడా అని ఉత్సుకతతో చూస్తున్న శేషవాహన ఫణీంద్ర రావణ్ణు గట్టిగా ఒక్క తన్ను తన్నగానే కింద పడ్డ రావణ్ణి చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని వస్తున్న నవ్వును అదుపు చేసుకుంటూ చూస్తున్నాడు శేషవాహనుడు. కింద బోర్లా పడ్డ రావణ్కి అతని దెబ్బకు కాస్త మత్తు వదిలినా ఇంకా పూర్తి స్పృహలోకి రాకుండా మత్తు మత్తుగా చూస్తూ ఉండడంతో ఫణీంద్ర కోపంగా అక్కడే ఉన్న నీళ్ల కుండని తీసుకుని అతన్ని నెత్తి పగలగొట్టబోతుంటే అతన్ని గమనిస్తున్న శేషవాహన అతను వారించడంతో ఆ కుండీలో ఉన్న నీళ్లను రావణ్ ముఖానికేసి గట్టిగా కొట్టాడు. దెబ్బకు రావణ్ పూర్తి స్పృహలోకి వచ్చి లేచి కూర్చుని తనకి ఏం అర్థం కాక చుట్టూ చూసి తన ఎదురుగా చేతిలో కుండీతో నిలబడిన ఫణీంద్రను చూడగానే తనకి విషయం అర్థమై పట్టరాని కోపం వచ్చి కోపంగా పైకి లేచి, నీకెంత ధైర్యం ఉంటే నా మీదనే నీళ్లు పోస్తావు అంటూ పిడికిలు బిగించి ఫణీంద్ర మీదకి వెళ్ళబోతుంటే శేషవాహన వారిద్దరికీ మధ్యలో రావణ్కి ఎదురుగా వచ్చి నిలబడి, అయ్యో రావణ్ గారు, కోపం తెచ్చుకోకండి. మన రాజ్యంపై సింజనీ రాజ్యం వారు ఆకస్మిక దాడి జరిపారు. అందుకుగాను మేము మిమ్మల్ని ఎన్నో విధాలుగా లేపడానికి ప్రయత్నించాం, కానీ మీరు ఎంతకీ లేవలేదు. మీ ముఖంపై నీళ్లు చిలకరించినా కూడా మీరు లేవకపోవడంతో మన మహారాజు గారు అలా చేయాల్సి వచ్చింది. అయినా ఆయన ఏమైనా కావాలని అలా చేస్తారా ఏంటి చెప్పండి? అతను ఎంతైనా తమ తమ్ముడు గారు కదా అని సాగదీస్తూ అనడంతో రావణ్ తను ఏం చేయబోయాడో అర్థమై, అయ్యయ్యో నేను కావాలని అలా అరవలేదు మహామంత్రి, హఠాత్తుగా తన నా మీద నీళ్లు కొట్టడంతో ఆ కోపంలో అలా తన మీదకు వెళ్ళబోయాను అంతే. అయినా నా తమ్ముడు నేను కొట్టుకుంటానా ఏంటి అంటూ తన్ని తను కప్పిపుచ్చుకుంటూ వారి దృష్టి మళ్లించడానికి, ఫణీంద్ర ఇంకా నిలబడి చూస్తావే, త్వరగా పద, మన ప్రజలు ఆపదలో ఉన్నారు అనడంతో ఇద్దరూ తమ అశ్వాలపై దాడి జరిగే వైపుకు వెళ్లారు.
రావణ్ తన మనసులో, రాత్రి నేను నా గదిలోనే నిద్రపోయానా? అసలు ఏం జరిగింది నాకు? అంత మత్తుగా ఎలా నిద్రపోయాను నేను? ఎంత మధువు పుచ్చుకున్నా కూడా ఎప్పుడూ నిలకడగా నా నియంత్రణలో నేనుండే నేను మరిప్పుడెందుకు అసలు ఏం జరిగిందో కూడా తెలియనంతగా నా గదిలో నిద్రపోయి ఉన్నాను? అంటే రాత్రి నేను సౌదామిని ఒక్కటి కాలేదన్నమాట. నాకు తెలిసి సౌదామిని ఏదో చేసి నేను మత్తులోకి వెళ్ళిపోయేలా చేసుంటుందనుకుని మళ్ళీ ఏదో ఆలోచించి, కానీ తను ఎందుకలా చేస్తుంది? తను త్రివేణి వసుధలు నా దగ్గరే ఉన్నారనుకుంటోంది కదా. అలాంటప్పుడు తను ఇలాంటి తిక్క పనులు ఏమైనా చేస్తే నేను వాడిని చంపేస్తానని తనకు తెలుసు కదా. మరి అలాంటప్పుడు తను ఎందుకు అలా చేస్తుంది? అంటే తను కాకుండా ఇంకెవరైనా అనే ఆలోచన రావడంతోనే వారు రావాల్సిన చోటికి రావడంతో ఇక శత్రురాజ్యంతో యుద్ధం చేయడం మొదలుపెట్టారు. అలా వారు యుద్ధం చేస్తూ ఉండగానే సేనాధిపతి ఫణీంద్ర దగ్గరకు వచ్చి, మహారాజా, సింజిని వారు మేము వచ్చే ముందే మన ప్రజలను చాలామందిని అపహరించి తీసుకుపోయారంట. నేను ఇంతకుముందే మన సైనికులు కొంతమందిని వారిని కాపాడమని పంపించాను. కానీ ఆ రాజ్యం గురించి మీకు తెలిసిందే కదా మహారాజా, వారు చాలా క్రూరులు, దయాదాక్షిణ్యాలు లేని మృగాలు. మనం మన ప్రజలను వారి రాజ్యంలో వెతికి పట్టుకునే లోపే వారు మన ప్రజలను చంపేసినా చంపేస్తారు. అలాంటి వారి నుంచి మన ప్రజలను కాపాడి తీసుకురావడం అనేది అసంభవం. అందుకే నేను కూడా వారికి బందీ అయిపోతే అప్పుడు వారు నన్ను కూడా మన ప్రజలతో కలిపి బంధిస్తారు. అప్పుడు నాకు వారున్న చోటు తెలిసి నేను వారిని ఏదో ఒకటి చేసి అక్కడి నుంచి వారిని తప్పిస్తాను. ఇంతవరకు మీ ఆజ్ఞ కొరకే నేను ఇక్కడ ఆగిపోయాను. ఇక నన్ను అనుమతించండి మహారాజా, నేను నా కర్తవ్యాన్ని నిర్వహిస్తాను అన్నాడు. ఫణీంద్ర అతను చెప్పింది విని ఏదో ఆలోచన చేసి, లేదు లేదు హరిద్వార, నీవు మాత్రమే కాదు మేం కూడా వస్తాం. ఎందుకంటే నీ ఒక్కడివే వారిని తప్పించడం అసంభవం. వారికి మహారాజునే నేను దొరికితే ఇక వారిక్కడితో యుద్ధం కూడా ఆపేస్తారు. కావున నీవు నేను ఇంకా అంటూ రావణ వైపు చూపించి మన ముగ్గురం బందీ అవుదాం అనడంతో హరిద్వరుడు, లేదు మహారాజా, మేం మా మహారాజులు బందీ కావడం చూడలేం అనడంతో ఫణీంద్ర గట్టిగా, ఇది మా ఆజ్ఞ హరిద్వర అనడంతో ఇక హరిద్వరుడు చిత్తం మహారాజా అని రావణ్ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి ఇది మహారాజుల వారి ఆజ్ఞ అనడంతో ఇక రావణ్ కూడా తప్పక వారితో కలిసి బందీ అయిపోయాడు. దాంతో సింజిని రాజ్యం వారు తమకి సోమనాథ మహాసామ్రాజ్యపు తిరుగులేని మహారాజు అయిన ఫణీంద్ర దొరికిపోవడంతో ఎంతో ఆనందంగా ఫణీంద్రను మిగిలిన ఇద్దరినీ తీసుకుని తమ రాజ్యాన్ని తీసుకువెళ్ళి తమ మహారాజు ముందు నిలబెట్టారు. ఆ రాజు ఫణీంద్రను చూసి ఎంతో సంతోషించి రావణ్ హరిద్వారులు వేరువేరు
కారాగారంలో బంధించి
అని చెప్పి పంపించి ఫణీంద్రను వేరేగా వేరే చోటుకు తీసుకుని వెళ్ళి ఒక పెద్ద చీకటి వేసి, నీ గురించి నాకు బాగా తెలుసు ఫణీంద్ర, నీ ప్రజలను తీసుకొస్తే ఖచ్చితంగా నీవు పట్టుబడతావని తెలిసే ఇదంతా చేశాను.
కారాగారం.
అనుకున్నట్టుగానే నేను వేసిన ఎరకు ఈ పులి బాగానే చిక్కింది అంటూ గట్టిగా నవ్వి, రేపటి వరకు విశ్రాంతి తీసుకోండి మహారాజా. ఈలోపు మీ శత్రురాజ్యాలన్నింటికీ రేపు జరగబోయే మీ వదకు ఆహ్వానించి రేపు వారందరి సమక్షంలో మిమ్మల్ని వధించి మేమంతా విందు చేసుకుని ఆపై మీ శత్రురాజ్యాల వారందరినీ మా మిత్రరాజ్యాలుగా చేసుకుని మీ మహాసామ్రాజ్యం మీ సామంతరాజ్యాలన్నింటినీ స్వాధీనపరుచుకుని అతి శ్రేష్టమైన మీ ఖజానాను కూడా దోచుకుంటాం. అది ఎక్కడుందో మాకెలా తెలుస్తుంది అనుకుంటున్నారా? ఉన్నాడుగా చెప్పడానికి మీ ప్రాణ స్నేహితుడు మహామంత్రి, అలానే మీ నమ్మిన బంట అయినటువంటి శేషవాహనుడు. వాడి చేత మీ రహస్యాలన్నీ తెలుసుకుని అన్నింటినీ కొల్లగొడతామని. అవును, పెద్ద బలిచ్చేటప్పుడు దిష్టి చుక్కల్లా చిన్న బళ్ళు కూడా ఇవ్వాలి కదా, ఇప్పటికిప్పుడు అన్ని గొర్రెలు ఎక్కడి నుంచి దొరుకుతాయి అని ఆలోచిస్తున్నట్టుగా మొహం పెట్టి, హా ఉందిగా మీ రాజ్యం నుంచి తెచ్చిన గొర్రెల మంద, ఈ రోజు రాత్రికి ఆ గొర్రెలన్నింటినీ మారణ హోమంలో బలిచ్చి రేపు నీతో పాటు నీతో వచ్చిన మిగిలిన రెండు గొర్రెలను కూడా కలిపి బలిచ్చేస్తానని చెప్పి క్రూరంగా నవ్వుతూ తలుపు మూయించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే వారు తమని తమ ప్రజలతో కలిపి బంధిస్తారనుకున్న వాళ్లకు రావణ్ హరిద్వార్ను వేరే ఫణీంద్రను వేరే దానిలో బంధించడంతో ఇప్పుడు అంత పెద్ద కోటలో తమ ప్రజలు ఎక్కడున్నారో తెలియక వారిని ఎప్పటికీ వెతకాలి, ముందు తాము తప్పించుకోవాలన్నా తమను బంధించిన కంచులాంటి దృఢమైన ఆ ఉక్కు నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక ఏం చేయాలని ఆలోచిస్తున్నారు.
కారాగారం, కారాగారం.
ఒకవైపు రావణ్ తన మనసులో ఫణీంద్రుని వంద బూతులు తిట్టుకుంటున్నాడు, తన్ను కూడా అక్కడ ఇరికించినందుకు. ఇంకోవైపు ఏం చేయాలని ఆలోచిస్తున్న ఫణీంద్రకు ఒక్కసారిగా బుర్ర తిరిగిపోయి తల పట్టుకుని గట్టిగా అరుస్తూ మోకాళ్ళపై కూర్చుని కళ్ళు మూసుకున్నాడు గట్టిగా. అలా కళ్ళు మూసుకున్న అతనికి తమ రాజ్యానికి శాపం ఇచ్చినటువంటి వేదవత్తుండి మాటలు లీలగా వినిపించడం మొదలైంది. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పటికీ మీకు క్లారిటీ వచ్చింది కదా, నేను చెప్తూనే ఉన్నానా సౌదామినికి అసలు ఏం జరగలేదని. ఇప్పుడు అసలు అక్కడ ఏం జరిగింది, రావణ్ చేసిన దాన్ని ఫణీంద్ర ఎలా తిప్పికొట్టాడనేది మీకు అర్థమైంది కదా. అలాగే ఈ సింజిని రాజ్యం వాళ్ళ బందీలో ఉన్న ఫణీంద్ర, హరిద్వర ఇద్దరూ తప్పించుకుని మళ్ళీ సోమనాథ రాజ్యానికి ఎలా వచ్చారు, మరి రావణ్ ఏమైపోయాడు, అలాగే తమ రాజ్యానికి శాపం ఇచ్చినటువంటి వేదవత్తుండి మాటలు ఫణీంద్రకు వినిపిస్తున్నాయంటే అతను ఏం చెప్పబోతున్నాడు, అసలు అక్కడ ఏం జరుగుంటుంది, ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.